తెలంగాణ ఉద్యమంలో ఎన్నో త్యాగాలు చేసి తమ జీవితాలను, కుటుంబాలను త్యాగం చేసి ఇప్పుడు ఒక ఇల్లు లేకుండా, ఒక ఉద్యోగం లేకుండా అసలుకి ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నారో దానికి కారణం మనకు 10 ఏళ్ళ జరుగుతున్న అన్యాయానికి నిదర్శనము వీలే ఇక్కడ. సో మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన మేనిఫెస్టోలో ఆల్రెడీ పొందుపరిచాము. మన ఉద్యమకారులకు, కళాకారులకు తప్పకుండా న్యాయం చేస్తాము అనేది మేనిఫెస్టోలో ఉంది. కాబట్టి ఆ రిప్రజెంటేషన్ మనం తెలంగాణ జాయింట్ యాక్షన్, ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ, మరి కళాకారుల కమిటీ కూడా ప్రభుత్వానికి మన కాంగ్రెస్ పార్టీ మనం మీతో మాట్లాడినప్పుడు అమ్మ తప్పకుండా మనం చేస్తాం, మనం ఉద్యమకారులని కళాకారులని పక్కదోవ పెట్టం, ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటా మనం ఏం చేస్తామో ఎప్పుడు చేస్తామో తప్పకుండా వాళ్ళకు తొందరలోనే మనం వాళ్ళకు తెలియజేస్తామని భట్టి గారు స్వయానా చెప్పడం జరిగింది. సో నేను ఈ ఉద్యమాల కడుపులో పుట్టిన బిడ్డగా తప్పకుండా ఏ పార్టీలో ఉన్నా సరే ఉద్యమాల వైపు ఉండి, న్యాయంగా వాళ్ళ వైపు ఉండి, వాళ్ళ రిప్రజెంటేషన్ న్యాయబద్ధంగా మనం తీర్చేలాగా వాళ్ళతో పాటు ఉంటానని, సపోర్ట్ చేస్తానని ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను.
గజాల స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయమంటా ఉన్నాం. అదేవిధంగా ఒక సందర్భంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 25,000 పెన్షన్ ఇస్తామన్నారు. దాన్ని అమలు చేయమని చెప్తా ఉన్నాము. ఒక 4 గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. ఒక 100 ఎకరాలలో అమరుల స్మృతివనం ఏర్పాటు చేయాలంటున్నాము. 25 లక్షల సామాన్య ప్రమాద బీమా ఏర్పాటు చేయాలంటున్నాము.